హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు ప్లాన్ వచ్చేసి మనము ముప్పై మూడు ఇంటూ అరవై నార్త్ ఫేస్ అండి. త్రిబుల్ బెడ్రూము ప్లాన్ చేస్తున్నాం. మంచి పార్కింగు, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం చేస్తున్నాం. ఓకే, చిన్న మాట అండి, నాలుగు మాటలు చెప్తా వినండి. వీడియో చూసేవారు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే మీకు పిల్లర్లు కానీ సెప్టిక్ ట్యాంక్ కానీ ఏ రూమ్కి ఎక్కడ డోర్ పెట్టుకోవాలనేది క్లియర్గా అర్థమవుతుంది. అంటే మీరు ఇట్లా చూస్తే డైరెక్ట్ ఆల్రెడీ ఇంతకుముందు ఇరవై నిమిషాలు అయ్యాయండి వీడియో చేయాలంటే, మనం మ్యాప్ వేసుకుంటా ఆల్రెడీ ఇప్పుడు. అందుకనే ఆ టైం కాకుండా మీకు కొన్ని మంచి మాటలు చెప్దామని చెప్పని అందు గురించి ముందే మ్యాప్ రెడీ చేసి పెట్టి ఈ దీంట్లో వేస్ట్ అయిన టైము ఆ మాటలు అనేది మీకు మంచి మాటలు చెప్దామని చెప్పాను ఉద్దేశంతో ముందే వేసి పెట్టారండి. అయితే మీరు వీడియో చూసేవారు స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే మీకు వీడియో అనేది ఇల్లు ఎట్లా కట్టుకోవాలనేది క్లియర్గా అర్థమవుతుంది. అట్లానే మీకు ఎవరికైనా పర్సనల్గా ప్లాన్ కావాలన్నా ground floor, G plus one, duplex, లేదు ఎవరైనా ఇంకా డబ్బులు కొద్దిగా ఎక్కువ పెట్టుకుంటాం మేము వాస్తు, ఎవరైనా కొంతమంది ఇంటి మీద అనుమానంతో భయపడుతూ, భయమే పెద్ద శత్రువు అండి, భయపడుతూ వాళ్ళు అనుమానంగా ఉంటే అనుమానం మేము పెట్టుకోవద్దండి. కాకపోతే మాకు చెప్తే మేము వచ్చి వాస్తు కూడా చూస్తాము హైదరాబాద్ సరంలో రెండు వందల కిలోమీటర్ల వరకు. లేదు డబ్బులు ఇంకా ఎక్కువ పెట్టుకోగలిగితే ఇంకా దూరం కూడా వచ్చి చెప్తామండి. ఎలాంటి సమస్య ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు అయితే చేస్తామండి. మా ధర్మం ప్రకారం అయితే మేము హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు చెప్పొస్తామండి. ఒకవేళ కొద్దిగా ఎక్కువ తక్కువ ఖర్చు అయినా మీరు అది ఇంటికి అనేది చేసుకుంటే మీకు ఫలితం అనేది ఇమీడియట్లీ మీకు ఒక వన్ మంత్లోనే చూపిస్తుందండి దాని ప్రభావం. మీరు మేము చెప్పిన విధంగా కానీ దాన్ని మలుచుకుంటే, ఏమైనా తప్పులు సరి చేసుకుంటే వన్ మంత్లో మీకు రిజల్ట్ కానీ కనపడకపోతే మీ డబ్బులు మీకు ఆటోమేటిక్గా నేను రిటర్న్ పంపించేస్తానండి. ఆ విధంగా ఉంటుంది. మనం వాస్తు చెప్తే హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఉంటుంది. కాబట్టి మీరు వీడియో చూసేవారు స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మన ఛానల్లో ఇట్లా ఈ విధంగా వస్తుంటుందండి, ఇగో ఈ విధంగా వస్తుంటుంది కదా. దీన్ని ఇట్లా వచ్చినప్పుడు మీరు ఇక్కడ సబ్స్క్రైబ్, ఇది బటన్ వచ్చేసి లైక్ అండి, ఇది చెయ్యి చెయ్యి బటన్ ఇట్లా ఉండేది లైక్, ఇది వచ్చేసి సబ్స్క్రైబ్. ఈ బటన్ మీద ఒకసారి మీరు వచ్చిండ్రంటే మీకు టోటల్గా టోటల్గా వీడియోలు అన్నీ వస్తాయండి. ఇవ్వండి టోటల్గా ఇట్లా వీడియో స్టార్ట్ అయిన తర్వాత టోటల్గా ఈ విధంగా మొత్తం మన ఈ ఇంటి ప్లాన్లు అనేది ఎన్ని ఉంటే అన్నీ వస్తుంటాయండి. ఇట్లా ఈ విధంగా చర్చ చేసుకుంటూ ఉండొచ్చు. ఈ విధంగా వస్తుంటాయి, ఈ విధంగా వస్తుంటాయి. దీంట్లో మీకు ఇక్కడ ఇట్లా వచ్చిన తర్వాత ఈ ప్లాన్ ఇట్లా చూస్తుంటారు కదండి.
ఏమైనా కామెంట్ పెట్టాలనుకుంటే ఇక్కడ పెట్టవచ్చు మీరు. లేదు చర్చ చేయాలని చెప్పి అనుకున్నప్పుడు మీరు మన ఛానల్లో ఏదైనా హౌస్ ప్లాన్ కావాలి అనుకున్నప్పుడు మన ఛానల్ ఇట్లా అండి, ఈ ఎంఐఐ కొట్టి స్పేస్ కొట్టి ఎన్ఏ జిఈఎస్హెచ్ ఇట్లా కొడితే ఇది వస్తుంది. ఈ బటను ఇట్లా వస్తుందండి. ఈ విధంగా ఈ విధంగా వస్తాయండి మొత్తం మన టోటల్గా ఇది ఇవన్నీ ఇది హౌస్ ప్లాన్ ఖర్చు ఇవన్నీ ఈ విధంగా వస్తుంటాయండి. టోటల్గా మన ఛానల్కి సంబంధించిన మొత్తం వస్తాయి. మీరు చాలామందికి యాక్చువల్గా తెలియదు, ఏది ఇది సబ్స్క్రైబ్ చేసుకోవటం కూడా తెలియదు పాపం. మొన్న అంటారు మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ అన్నాడు, ఏమిరా నేను ఛానల్ ఛానల్ మనది రన్ చేస్తున్నాను అని చెప్పానంటే, అరే సబ్స్క్రైబ్ ఎట్లా చేయాలో తెలియదు అని చెప్పని అంటున్నాడు. సారీ మిత్రమా, ఏమనుకోవద్దు కొద్దిగా లేట్ అయినందుకు. ఓకే, చెప్పిన విధంగా మీకు ప్లాన్ కావాలన్నా పర్సనల్గా చేసిస్తాం, ఫీజు తీసుకుంటామండి, డిమాండ్ ఏమి ఉండదు. వచ్చి వాస్తు చూసినప్పుడు మాత్రం ఖచ్చితంగా టూ హండ్రెడ్ కిలోమీటర్లో టెన్ థౌజండ్ ఫీజు ఉంటుందండి. దానికి అప్ అండ్ డౌను, దానికి డీజిల్ ఖర్చు, ఆయిల్ ఖర్చు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా దూరం అయితే కూడా వస్తాము. ట్రాన్స్పోర్టింగ్ అనేది అదే డీజిల్ ఖర్చు అనేది ఎక్కువ పడుతుందండి. ఓకే, ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ మనం ముప్పై మూడు ఇంటూ అరవై ఈ ఇంటికి వచ్చేసి నలువైపులా నలుదిక్కులో ఎంత స్థలం వదిలిపెట్టుకున్నదని చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి దక్షిణ వైపు రెండు ఫీట్లు, పడమర వైపు రెండు ఫీట్లు, తూర్పు వైపు మూడున్నర ఫీట్లు, ఉత్తరం వైపు పదహారు ఫీట్లు వదిలిపెడుతున్నాం. అయితే ఇక్కడ మనం తూర్పు వైపు ఏదైతే వరసంది వస్తుందో ఇక్కడ ఒక చిన్న గేట్ అండి, మూడు ఫీట్ల గేట్ పెట్టుకోండి బయట నుండి, మనం బయట నుండి స్టార్ట్ చేస్తున్నాం. ఇక ఇక్కడ మెయిన్ గేట్ వచ్చేసి తొమ్మిది ఫీట్లు పెట్టుకోండి. ఈ ఉత్తరం వైపు కంపౌండ్ వాల్ నుండి రెండు ఫీట్లు వదిలేసి మెట్లు మూడు ఫీట్లు మూడు ఫీట్లు తూర్పు పరమటలో మెట్లు తీసుకోవాలండి. ఈ మెట్లు కూడా మనకు ఈ పరమట వరుసందులోకి ఫీటున్నర ల్యాండింగ్ వస్తుంది. ఇది పది ఫీట్లు, పదకొండున్నర ఇంటూ ఆరు ఫీట్లలో మెట్లు అనేది వస్తుందండి. మెట్లకి ఇంటి మధ్యలో ఎనిమిది ఇంటూ పది, ఎనిమిది ఫీట్లు ఉత్తర దక్షిణం, పది ఫీట్లు తూర్పు పరమటలో ఉంటుందండి. గ్యాప్ ఉంటుంది, వరుసందిలాగా ఓపెన్ ఉంటుంది. ఏదన్నా సమ్ మీరు వాషింగ్ మిషన్లు కానీ ఏదైనా వాడుకోవచ్చు. అది లేదు ఫ్యూచర్లో బా మీద వేసుకున్నప్పుడు ఇది అనేది మీకు పార్కింగ్కి యూజ్ అవుతుందండి. ఇప్పుడు సింపుల్గా అండి, సింపుల్గా ఏమనుకోవద్దు లేట్ అవుతున్నందుకు. సింపుల్గా మీరు ఇంజనీర్ దగ్గరికి వెళ్తే ప్లాన్ చేస్తే ఏం చేస్తారంటే ఈ ఎనిమిది పది ఫీట్లని దీన్ని తీసుకొచ్చేస్తారు. ఇక్కడ తీసుకొచ్చేసి ఇది పెంచేసి ఇక్కడ ఒక బెడ్రూమ్ అనేది తయారు చేస్తారండి. అప్పుడు ఈశాన్యం కట్ అయిపోద్ది ఇల్లు కథం. కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకుంటే దరిద్రం వెంబడి తెచ్చుకున్నట్టు అయిపోద్ది. ఇక వెంటనే స్టార్ట్ అవుద్ది మనకు దరిద్రం. ఆ విధంగా ఉంటుందండి. ఎప్పుడు కూడా ఈశాన్యం, వాయువు, ఆగ్నేయం, నైరుతి, ఆగ్నేయం, ఈశాన్యం, వాయువు, నైరుతి.
ఒక ఇంచు కూడా కట్టు కావద్దండి. ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉండాలి. మీ ఇష్టం వచ్చినట్టు మీరు వాస్తుకు అగనస్ట్గా కట్టుకునేది, రేపు మాలాంటి వాళ్ళని పిలిచేది అనవసరంగా దొబ్బించుకోవటం, మళ్ళా పైసలు దొబ్బించుకోవటం. పదివేల రూపాయలు ఇస్తే నేను సంకలో బ్యాగులో పెట్టుకొని ఇంకో రెండు మూడు వేలు డీజిల్కి ఇస్తే తీసుకొని నేను ఇదే వచ్చి ఈ బెడ్రూమ్ కూడా తీసేయండి అండి, లేకపోతే ఇది వచ్చేసి ఇక్కడ దాకా పెంచుకోండి అని చెప్పని చెప్తా. డబ్బులు పోతాయి, తర్వాత అనవసరంగా ఖర్చు అవుద్ది. కాబట్టి ఈ విధంగా కట్టుకోండి. మీరు నా విలువ అనేది మీకు ఎప్పుడు తెలుస్తుంది అంటే తిరిగి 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 ఇక్కడ ప్లాన్లు, ఈ టాయిలెట్లు ఉంటే టాయిలెట్లకి ఈ బెడ్లలో పడే విధంగా ఇట్లా ఇస్తారు చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది. కట్టుకొని ఇబ్బంది పడ్డప్పుడు నా విలువ తెలుస్తుంది మీకు. కాబట్టి దయచేసి వీడియో చూసే వాళ్ళు జాగ్రత్తగా చూసుకొని ఐదు పది మనం ఎంతో లక్ష లక్షలు ఖర్చు పెట్టి కట్టుకునే ఇల్లు అండి. పది నిమిషాలు లేట్ అవుతే ఏమవుద్ది? మీ మీ ఏమన్నా సొమ్ము ఏమన్నా పోతుందా? చూసేటప్పుడు ఏమన్నా కానీ పది నిమిషాలు ఐదు నిమిషాలు వెనక ముందు చూడండి, జాగ్రత్తగా చూసి ఈ విధంగా కట్టుకోండి. ఓకే, ఈ ఓపెన్ ఉంటుందండి, ఓపెన్ ఉంచుకోవాలా. మనకు మీద ఇల్లు కట్టుకున్నప్పుడు ఇది అనేది వస్తుంది మనకు. ఇక్కడ వరకు మనం మీద ఇల్లు అనేది తీసుకుంటాం, అప్పుడు ప్లస్ అవుద్ది. అప్పుడు బండ్లు కానీ కిరాయి ఉన్న వాళ్ళ బండ్లు అవి పెట్టుకోవచ్చు అండి. దీంట్లో కారు ఇక్కడ పెట్టుకున్నాం. ఫస్ట్ వచ్చేసి మనము సిట్అవుట్ అండి. సిట్అవుట్ ఇది ఒక చిన్న హాల్ లాగానేనండి. సిట్అవుట్ అన్నారు దీన్ని. ఎనిమిదిన్నర ఫీట్లు ఉత్తర దక్షిణం, పదిహేను ఫీట్లు తూర్పు పరమట పదిహేను ఫీట్లు ఇది సిట్అవుట్ అండి. ఈ సిట్అవుట్కి డోర్ ఇక్కడ వస్తుంది, విండో ఇక్కడ వస్తుంది, ఇక్కడ ఒక విండో వస్తుంది. లేదు ఎంత పెద్దగా అవసరం లేదండి అనుకుంటే బెడ్రూమ్ కూడా సరిపోతుందండి. లెవెన్ ఫీట్ తీసుకోండి, అప్పుడు పద్నాలుగు ఫీట్లు వస్తుందండి. ఎనిమిదిన్నర ఇంటూ పద్నాలుగు సిట్అవుట్ వస్తుందండి. నెక్స్ట్ పోతే ఇక్కడ నుండి మనము హాల్లోకి ఎంటర్ అవుతాం. ఖచ్చితంగా ఇలాంటి సిట్అవుట్ పెట్టుకున్నప్పుడు డోర్ అనేది పెట్టుకోవాలండి. డోర్ ఖచ్చితంగా పెట్టుకోండి, పెట్టుకుంటే బాగుంటుంది. ఈ హాల్ వచ్చేసి మనకు పదహారు ఫీట్లు ఉత్తర దక్షిణం, తూర్పు పరమట పద్నాలుగు ఫీట్లు. మీరు సిట్అవుట్లో కానీ సిట్అవుట్లో కూడా పెట్టుకుంటే టీవీ పాయింట్ ఇక్కడ పెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో దక్షిణం గోడకి పడమట గోడకి పెట్టకండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కట్టుకోండి అవకాశం ఉన్నప్పుడు. పదహారు పద్నాలుగు హాల్ వస్తుందండి. ఉత్తర దక్షిణం పదహారు, తూర్పు పడమటలో పద్నాలుగు. ఈ డోర్ వచ్చేసి వరసందుల నుండి ఇక్కడ డోర్ పెట్టుకొని సింహద్వారం ఇదండి. సింహద్వారాలు కూడా ఇట్లా మూడు ఫీట్లు వెడల్పుతోటి ఆరు ఫీట్ల పదకొండు ఇంచులతోటి ఫ్రేమ్ అనేది ఏర్పాటు చేసుకోండి. ఇక్కడ నార్త్ వైపు అంతే, ఈస్ట్ వైపు కూడా ఇక్కడ హాల్లోకి ఒక డోర్ పెట్టుకోండి. ఇక్కడ విండో ఇవ్వండి. విండో డోర్ పక్కనే ఇవ్వద్దండి, దూరం ఇచ్చుకొని మధ్యలో టీవీ పాయింట్ పెట్టుకోండి. ఇక్కడ కూడా అంతే, విండో దగ్గరే వద్దు, డోర్ దగ్గర ఇవ్వద్దు, విండో ఇక్కడ ఇచ్చుకోండి విండో. హాల్ అండి. ఇక్కడ వచ్చేసి మనకు బెడ్రూమ్ల విషయం చెప్తాం మీకు. ఇక్కడ రెండు బెడ్రూమ్లు అండి మనకు. రెండు బెడ్రూమ్లు వచ్చేసి ఈ విధంగా కామన్ టాయిలెట్ అనేది ఇక్కడ కామన్ టాయిలెట్ ఇస్తున్నామండి, మూడున్నర ఇంటూ ఆరు. ఈ కామన్ టాయిలెట్ అనేది ఇక్కడ వచ్చి అయిపోయిన తర్వాత డోర్ ఇక్కడ వస్తుందండి తూర్పు వైపు. ఈ మధ్యలో ఎంట్రన్స్లో నుంచి ఈ డి అని పెట్టినాం కదా, ఇటు ఈ బెడ్రూమ్లోకి ఎంట్రన్స్, ఈ బెడ్రూమ్లోకి ఎంట్రన్స్. ఇది గెస్ట్ బెడ్రూమ్ వచ్చేసి మనకు ఉత్తర దక్షిణం ఎనిమిదిన్నర, తూర్పు పడమర పదకొండు పదకొండు ఫీట్లు ఉంటుందండి. సరిపోతుంది, ఏం కాదండి. పదకొండు ఫీట్లు అంటే మీకు ఇట్లా ఎనిమిది ఫీట్లు మీరు సెల్ఫ్లు పడమర గోడ చేసుకోవచ్చు. పడమర గోడ చేసుకొని తూర్పు పడమరకు బెడ్ వేసుకోవచ్చు, లేకపోతే ఉత్తర దక్షిణం బెడ్ వేసుకోవచ్చు, మీకు ఏం ఇబ్బంది లేదండి. ఈ పోతే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి పన్నెండున్నర పదకొండు అండి. దీంట్లోనే టాయిలెట్ మూడున్నర ఫీట్లు పోతుంది. టాయిలెట్ మూడున్నర ఫీట్లు పోతే అప్పుడు మీకు తొమ్మిది ఫీట్లు బెడ్రూమ్ వస్తుంది. అంటే తొమ్మిది పదకొండు సరిపోతుందండి, ఏం నో ప్రాబ్లం. హాల్లో నుండి మనం బెడ్రూము, కిచెన్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇక డబ్ల్యూ అంటే విండో, డి అంటే డోరు, వి అంటే వెంటిలేటర్, అది గుర్తుపెట్టుకోండి. ఈ హాల్లో నుండి ఫస్ట్ డైనింగ్ అండి. డైనింగ్ వచ్చేసి మనకు ఇక్కడ స్థలము ఏడు ఇంటూ పదమూడు ఉంటుందండి. ఈ డోర్ ముందు, బెడ్రూమ్ డోర్ ముందు మూడు ఫీట్లు నేను తీసేస్తున్నా కాబట్టి ఏడు ఇంటూ పది డైనింగ్ వేస్తున్నా. ఈ డైనింగ్లో నుండే మనకు కిచెన్ అండి. కిచెన్ వచ్చేసి ఎనిమిది ఇంటూ ఎనిమిది, తూర్పు పడమర ఉత్తర దక్షిణం రెండు వైపులు కూడా ఎనిమిది ఎనిమిది ఉంటుందండి. ఈ ప్లాట్ఫామ్ ఎల్ షేప్లో తీసుకోండి. ఇక్కడ కిచెన్కి వచ్చేసి స్టోర్ రూమ్ ఉంటుందండి. స్టోర్ రూమ్ వచ్చేసి మూడు ఫీట్లు ఉత్తర దక్షిణం, ఐదు ఫీట్లు తూర్పు పడమర స్టోర్ రూమ్. ఆ స్టోర్ రూమ్లో మీరు ఎన్ని సామాన్ ఏదైనా కూడా బియ్యము అలాంటివి పెట్టుకోవచ్చండి. కానీ దానికి విండో అనేది పెట్టకండి. సూర్యకిరణాలు అనేది విండో పెడితే ఏదన్నా వెలుతురానికి తగిలితే కొద్దిగా ఎక్కువ తగిలిన దానివల్ల కొంత పురుగు పట్టే అవకాశం కూడా ఉంటుంది. కాకపోతే సరే పెట్టుకోండి, బాగానే ఉంటుంది. కిచెన్లో విండోనే పెట్టుకోండి, ఇక్కడ ఏం పెట్టకండి. ఇక ఇక ఇక్కడ డైనింగ్లోనే ఉండే మళ్ళీ పూజ రూమ్ అండి. పూజ రూమ్ వచ్చేసి తూర్పు పడమర ఉత్తర దక్షిణం స్క్వేర్ అండి, ఐదు బై ఐదు ఉంటుంది. డోరు ఈ విధంగానే పెట్టుకోండి డోరు. నెక్స్ట్ పోతే బెడ్రూమ్. బెడ్రూమ్ వచ్చేసి మనకు తూర్పు పడమర పన్నెండు, ఉత్తర దక్షిణం పదిహేను ఉంటుందండి. ఈ డైనింగ్లో నుండే బెడ్రూమ్కు కూడా దారండి.
ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు పదిహేను ఫీట్లు ఉంటే నాలుగు ఫీట్లు టాయిలెట్ పోతే పన్నెండు పదకొండు ఉంటుందండి. బెడ్రూము చాలా పెద్దగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ పోతే మీరు దీనికి సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి మెట్ల కిందనే ఒక నాలుగు ఫీట్లతోటి ఒక ఒక ఐదు ఫీట్లతోటి ఎనిమిది ఫీట్లు సెప్టిక్ ట్యాంక్ తీసుకోండి. ఇక్కడ ఈ మూడున్నర ఫీటు వరుసందులో దీంట్లో వచ్చేసి ఇక్కడ బోర్ అనేది పూర్తిగా ఉత్తరం గోడ నుండి ఉత్తరం గోడ కానుకొని వేయకుండా ఈశాన్యంలో ఒక ఏడు ఫీట్లు ఏడు ఫీట్లు వెనకకి తీసుకొని ఇటు లోపల తీసుకొని ఉత్తరం గోడ నుండి లోపల తీసుకొని వేసుకోండి బోరు ఈ ఈ వరుసందులో వచ్చే విధంగానే. పోతే వాటర్ స్టోరేజ్ ట్యాంక్ అండి, సంప్ అంటారు తెలంగాణలో, ఆంధ్రాలో కింద వాటర్ స్టోరేజ్ ట్యాంక్ అన్నట్టు. మూడున్నర మూడున్నర ఏడు ఎనిమిది ఫీట్లు ఎనిమిది ఫీట్లు ఇట్లా పోతే ఇక్కడ నుండి మీరు ఇట్లా తూర్పు ఉత్తర దక్షిణంలో ఒక పది ఫీట్లు, తూర్పు పరమడలో ఒక ఐదు ఫీట్లు తీసుకొని వాటర్ స్టోరేజ్ ట్యాంక్ అనేది ఇక్కడ చేసుకోండి. ఈ ఇంటికి పిల్లర్లు వచ్చేసి ఇక్కడ ఒక పిల్లర్ వస్తుంది, ఇక్కడ ఒక పిల్లరు, ఇక్కడ ఒకటి, ఇక్కడ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైతే రెండు ఫీట్లు అని చెప్పన్నాం కదా, ఇక్కడ పిల్లర్ తీసుకోండి. సేమ్ ఇక్కడ పది ఫీట్లు అండి, కాకపోతే ఇటు మ్యాప్ మనకి ఇచ్చినప్పుడు ముందుకు వచ్చింది కానీ ఇక్కడ పిల్లరు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పదిహేను పిల్లర్లు వస్తాయండి మనకు. పదిహేను పిల్లర్లు వస్తాయి. అన్ని పిల్లర్లకి కేవలం ఇక్కడ ఈ రెండు పిల్లర్లు అనేటివి కొద్దిగా లాంగ్ తక్కువ ఉంటాయండి, మిగతా పిల్లర్లు అన్నీ లాంగ్ ఎక్కువే ఉంటాయి. కాబట్టి ఆరు సిక్స్టీన్ ఎంఎం రాడ్లు వేసుకొని ట్వెల్వ్ ఎంఎం రాడ్లు రెండు వేసుకోండి ఖచ్చితంగా. లేదు ఆరు సిక్స్టీన్ ఎంఎం వేసుకొని పదిహేను ఇంచులు పదిహేను ఇంచులు తొమ్మిది పదిహేను ఇంచులు పిల్లర్లు పోసుకోండి, చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే కూడా ఇంకో చిన్న డౌట్ ఉంటుందండి మీకు, ఇది చెప్పలేదని కూడా అంటారు. దక్షిణం వైపు రెండు ఫీట్లు ఇరవై నాలుగు ఇంచులు అంటే ఇరవై ఇంచులు స్లాబ్ పోసుకోండి. పరమట వైపు వచ్చేసి ఫీటున్నర స్లాబ్ పోసుకోండి. తూర్పు వైపు మూడు ఫీట్ల వరకు స్లాబ్ తీసుకోండి. ఇక ఉత్తరం వైపు వచ్చేసి అయితే ఇక్కడ వరకు రెండు ఫీట్లు వదిలేసి పూర్తిగా ఇక్కడ వరకు స్లాబ్ తీసుకోండి. రెండు ఫీట్లు అంటే పదహారు పద్నాలుగు ఫీట్ల నాలుగు ఇంచులు తీసుకోండి. ఆ నాలుగు ఇంచులు ఎలివేషన్ కోసం బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఆటోమేటిక్గా ఇలా వాస్తు కట్టుకుంటే మీకు ఫలితం అనేది ఆటోమేటిక్గా మీకు ఆరంభం అవుద్ది. ఇల్లు స్టార్ట్ చేసినప్పుడు మీకు స్టార్ట్ అవుద్ది శుభ సమయం. Okay, thank you brother.